Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli handlooms నుంచి డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నానండి. చాలా బాగుంది. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి, లేదంటే డైరెక్ట్ షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి మంగళగిరి బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. చాలా ఈజీ అనమాట. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన Vihara Tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఈ వీడియోలో మీకు కలెక్షన్ ఏ శారీ నచ్చిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
Chillapalli handlooms మంగళగిరిలో డిజైనర్ శారీస్ తయారు చేయించాం అమ్మల కోసం. మా పట్టు కాటన్ మిక్స్ శారీలో శ్రావణ మాసానికి పట్టు చీరలు, మంగళగిరి పట్టు చీరలు ఎలా ఉంటాయో తెలియాలి, అలా నేయించాము. డిఫరెంట్గా ఉండే బార్డర్సు, సిల్వర్ జరీలు, గోల్డ్ జరీల్లో కొత్త కొత్తగా తయారు చేయించుకున్న బుటా శారీసు, డిజైనర్ శారీస్. ఇట్లాగా కొంగు కూడా రిచ్ పళ్ళు వచ్చేటట్లుగా. ఈ చీర ధరలన్నీ కూడా చాలా తక్కువ రేటే, మూడు వేల మూడు వందల యాభై రూపాయల ధర దగ్గర నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఉన్న చీరలు ఉన్నాయి. ఇందులో చాలా గ్రాండ్గా తయారు చేయించాం, మంచి మోడల్స్ వస్తాయి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వెంటనే స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టి మీరు చీర అడిగి సాయంత్రం వేస్తాంలే డబ్బులు, సార్కి చూపించాలి చీర అనుకుంటే చాలామంది, ఇప్పుడు అది ఎందుకు చెప్తున్నానంటే నిన్న ఒకళ్ళు చీర చూశారు, పక్కన పెట్టాము, కానీ వాళ్ళు డబ్బులు వేయలేదు. వేరే వాళ్ళు చూశారు, వాళ్ళకి పేమెంట్స్ చేసిన వాళ్ళకి ముందు చేయాలిగా, వాళ్ళకి ఇచ్చేసాం. మేము సాయంత్రం వచ్చింది పాపం, వచ్చి పేమెంట్స్ చేస్తున్నానండి, సార్కి చూపించాను చీర అని అన్నారు. ఇంకెక్కడ ఉంటుంది చీర, అయిపోయిందిగా చెప్తే అయ్యో అని అన్ని నేను డబ్బులు వేసేస్తున్నాను, నాకు ఆ చీర తెప్పించండి అంది. దేవత కదండి పాపం, ఆమెకు పంపించాలి కదా చీర, డబ్బులు వేశారు, ఆ దేవతకి చీర పంపిస్తాం తప్పకుండా మంచిగా. అట్లాగని మీరు ఫీల్ అయ్యొద్దు, చీర లేదని చెప్పామన్నామని చెప్పి అట్లా అనుకోవద్దు. మంచి మంచి చీరలు వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆ దేవత అంత ఇదిగా మాకు నమ్మకం పెట్టుకున్నారు, డబ్బులు పంపించారు కూడా. అయిపోయినా కానీ అలా చేస్తాం, మంచిగా ఉంటాయి, స్పెషల్గా ఉంటుంది. ఆన్లైన్ చేసేవాళ్ళు చాలా కేర్ఫుల్గా చేస్తారు, చాలా గ్రాండ్గా తయారు చేస్తారు. మీకు మంచి మంచిగానే ఎలాగ ఇవ్వాలని చెప్పి అలా తయారు చేసుకుంటారు వాళ్ళు. ఏ చీరలు పెట్టారు, ఎంత చూశారు, ఏమేంటని. మనం ఒక షాప్ వాళ్ళకి అమ్మినన్ని చీరలు రోజుకు వంద నూట యాభై చీరలు ఆన్లైన్ చేస్తున్నారంటే ఎంత కష్టమవుతుందండి వాళ్ళకి. అందుకని చెప్పి కొంచెం తొందరగా రెస్పాండ్ అయ్యండి. మీరు చీర కావాలనుకునే వాళ్ళు కొంచెం తొందరగా రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే వాళ్ళకు మళ్ళీ వేరు వేరుగా చూస్తూ ఉండాలి, వేరే చెప్పాలి, మళ్ళీ మీకోసం వెనక్కి రావాలి, చూసుకోవాలి కదా. అందుకని చెప్పి కొంచెం చీర కావాలనుకునే వాళ్ళు అది చేయండి. సరదాగా ఎవరు చేయరు, మంచిగా చేస్తారు అందరూ. దేవతలు మంచి మంచిగా ఆదరిస్తున్నారు. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, డిజైనర్గా ఉండే శారీస్.
పట్టు చీరలు అంటే పట్టు చీరలాగానే, కాకపోతే ఈ చీరలు ఏంటంటే లైట్ వెయిట్ వస్తుంది. ఈ నేత వేరుగా నేస్తాం కదా మనము, మంగళగిరి నేత, కవ్వ నేత అంటారు, అలాగా చేస్తారు. లైట్ వెయిట్ వస్తుంది. శారీ విత్ బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చి డిజైనర్గా తయారు చేసిన చీరలు ఉంటాయి. Latest models. ఈ చీర ధర నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. బుటాలు వస్తుంది, జరీలు వస్తుంది, మంచిగా ఉంటుంది, పాడవటం అనేది ఉండదు. ఈ బ్లౌజులన్నీ మీరు రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని బ్లౌజులు కుట్టించుకోండి, చాలా మంచిగా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. అమ్మవారికి మంచిగా అనిపించాలనే మేము చీరలు కలర్స్ కాంబినేషన్స్ ఇలా తయారు చేస్తుంటాం. లేటెస్ట్గా ఉంటాయి. దేవతకి రేపు శ్రావణ మాసము కదా, ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి చీర పెట్టాలి అమ్మకి. ఈ చీర పెట్టండి, ఇలాంటి చీరలు హ్యాండ్లూమ్ చీరలు పెట్టండి. సాయంత్రం మీరు గుడికి కట్టుకు వెళ్ళండి, మంచిగా ఉంటుంది. ఉదయాన్నే గుడికి వెళ్తారు బంగారు తల్లులు, పొద్దున్నే దీపారాధన చేసేసుకొని పెట్టుకొని గుడికి వెళ్తే అమ్మ ఆశీర్వదిస్తుంది. ఈసారి ఇంకా కాస్ట్లీ చీర కట్టుకోవాలి, ఇంకా మంచిగా ఉండే మోడల్ కట్టుకోవాలి. అలాంటిది ఎప్పటికప్పుడు హుందాగా ఉండే ఆ కలర్స్ మనం అలా తయారు చేస్తామండి. బంగారు తల్లికి మంచిగా అనిపించాలి చీర. వేరే వాళ్ళు దేవాలయానికి వచ్చినప్పుడు కానీ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ chillapalli handlooms మంగళగిరిలో చీర కట్టుకున్న దేవత ఎలా ఉంటారో తెలుసా? దివి నుండి భూకి దిగి వచ్చినట్లే అనిపిస్తారు, దేవతలాగుంటారు. అలా ఉంటాయి చీరలు. ఎందుకంటే మనం కలర్ కాంబినేషన్స్ అంత కొత్తగా తయారు చేస్తాము. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. హ్యాండ్లూమ్ శారీ కాబట్టి చాలా హుందాగా ఉంటారు. స్పెషల్గా ఇలాగా కొత్త కొత్తగా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్ లేటెస్ట్గా కలర్స్ కాంబినేషన్స్లో ఇవన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నాము ఈ ప్లెయిన్లో కాకుండా అంటే శ్రావణ మాసానికి అవసరమే, అమ్మకి మంచిగా అనిపించాలనే కొత్తగా ఉండాలి. మంగళగిరిలో మనం ఇలా తయారు చేస్తున్నాం. కాంట్రాస్ట్ కలర్స్ వచ్చి పళ్ళు బ్లౌజులు ఇలా వేరు వేరు కలర్స్తో తయారు చేస్తుంది. డిజైనర్గా తయారు చేసినవి. ఎంత బాగుందో చీర. ఈ చీర ఎంత అద్భుతంగా ఉంటుంది. ఏ చీరకు ఆ చీర అలాగే ఉందండి, అన్ని చీరలు అలాగే ఉన్నాయి. అబ్బా, ఎల్లోకి ఆ బ్లూ బోర్డరు ఉంది అనుకుంటారు, పర్లేదు వేరే వాళ్ళకి పెట్టండి, మీకు మంచి ఉంటుంది. ఇచ్చేసిన దానిలో ఉన్న ఆనందము వేరే దానికి అనిపించదు. ఇచ్చి చూడండి, మీకు అలా ఒకటికి రెండు వస్తాయి మీరు ఇస్తే, అంత మంచిగా ఉంటాయి. పెట్టుబడికి పెట్టుకోండి. అమ్మకి చీర పెట్టి ముత్తైదువులకి పసుపు కుంకుమ పెడతారు కదా, ఆ పసుపు కుంకుమ పెట్టేటప్పుడు చీర పెట్టండి, ఏమవుతుంది, మళ్ళీ మనకు అంతకంత వస్తుంది, దేవత ఇస్తుంది. మంచిగా ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి, మీ మనసే మంచిగా ఉంటుంది. బంగారు తల్లులు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ చూసుకొని ఎప్పుడు వీడియో వస్తుందో చూసి ఇలా స్పెషల్గా ఉన్న చీరలు తెప్పించుకుంటున్నారు. ఆన్లైన్లో తీసుకుని చెప్పుతున్న అందరికీ కూడాను శిరస్సు వంచి పాదాబంధనం చేస్తున్నాం. స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, ఈ కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా తయారు చేస్తున్నాం. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా వరలక్ష్మి వ్రతానికి అమ్మల కోసం తయారు చేసిన చీరలు. దేవతలకు మంచిగా అనిపించాలి. షాప్కి వచ్చి వీడియో కాల్ చేస్తామని చెప్పొద్దు, డిస్కౌంట్స్ అడగొద్దు. షాప్ మంది తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది. ఈ చీర ధరలన్నీ కూడా మూడు వేల మూడు వందల యాభై రూపాయల దగ్గర నుంచి నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయల ధరలో ఉన్న చీరలు, లేటెస్ట్ మోడల్స్, స్పెషల్ శారీస్, వరలక్ష్మి వ్రతం కోసం దేవతల కోసం తయారు చేసాం ఈ చీరలన్నీ. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి లేటెస్ట్ వెరైటీస్ కోసం. chillapalli handlooms, Mangalagiri. ఈ బార్డరు ప్లెయిన్ వచ్చేసి డిజైన్ బార్డర్. కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. బొమ్మ బార్డర్ అంటారు, ఇలా తయారు చేస్తారు. చాలా మంచి మంచిగా కలర్ కాంబినేషన్లు డిజైన్గా వచ్చిన బార్డర్స్తో తయారు చేసిన చీరలు. లైట్ వెయిట్ వస్తుంది. అమ్మవారికి చీర పెట్టాలనుకుంటే ఇలాంటిది పెట్టండి. విగ్రహానికి కట్టించడానికి కానీ దేవతకు పెట్టడానికి కానీ అయితే ఇది చీర పెట్టండి. మా మంగళగిరి చీర అమ్మకి కూడా ఇవ్వండి, అమ్మకి దేవతకి ఈ చీర ఇవ్వండి. ఇంత పెద్ద బార్డర్ వచ్చి బాగుంటుంది విగ్రహాలకు కట్టిస్తే కూడా. చాలా మంచి మంచిగా తయారు చేసాము. ఇలాగ వచ్చే మోడల్స్ వస్తాయి లేటెస్ట్గా, అన్ని వెరైటీస్ మంచిగా వస్తాయి కలర్ కాంబినేషన్స్లో. శ్రావణి బార్డర్లో చూడండి గడి చీర ఎంత మంచిగా తయారు చేశారో. ఇలా కలర్ వచ్చి ఎంత గ్రాండ్గా వచ్చిందో. స్నఫ్ కలర్ ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అమ్మకి శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతానికి చీర కావాలి కదా, ఆ వరలక్ష్మి వ్రతానికి చీర కోసరము శ్రావణి బార్డర్లో ఇలాగ తయారు చేసాము. ఓన్లీ ఇంతవరకే చూడండి ఎంత మంచిగా తయారు చేశారో. ఇలా కలర్లు మంచిగా ఉండేటట్లుగా రెడ్ కలర్ శారీలు ఎన్ని వచ్చినాయో చూడండి. ఇవన్నీ కూడా అయిపోతాయండి. ఎన్ని చూపించారు కదా రెడ్ చీరలు, ఏమైనా అనుకుంటారు, అయిపోతాయి కూడా. ఇంత మంచి మంచిగా తయారు చేసాము. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఇలాగ వస్తాయి. చాలా గ్రాండ్గా స్పెషల్గా మనం తయారు చేయించుకున్న చీరల్లో ఇవన్నీ కూడా చాలా కలర్ కాంబినేషన్స్లో పెద్ద బార్డర్లో అమ్మకి చీరకు అవసరమైన మీకైనా కానీ దేవతకు విగ్రహానికి అవసరమా మంచిగా ఉండేటట్లుగా తయారు చేయించినవి స్పెషల్గా ఉంటాయి. ఈ చీర ధర కూడా మంచిగా వస్తుంది. మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రెండు వందల రూపాయల బొమ్మ బార్డర్లో పెద్ద బార్డర్స్లో ఆ గడి చీరలు కానీ అది కానీ ఈ చీర గడి చీర వచ్చేసి శ్రావణి బార్డర్కి గడి వచ్చిన చీర మూడు వేల యాభై రూపాయలు, త్రీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో ఇది గడి వచ్చిన చీరలు. రెడ్ కలర్ శారీస్ చూపించాను కదా, అది ఇంత మంచి మంచి మోడల్స్ వస్తాయి, కొత్త వెరైటీస్ ఉంటాయి. అందరికి ముఖ్యమైన విషయం చెప్తున్నాను, బంగారు తల్లులు అందరూ కూడా ఏదో ఒక చిన్న తప్పు, మానవులం కదా, ఎక్కడో జరుగుతుంది. మేము వనమ తేజస్విని బ్రాండ్ పట్టు చీరలకి లాంచింగ్కి ఇన్విటేషన్ పంపించి దుప్పటా పంపించాం. నాలుగు వందల ఎనభై మందికి మేము ఇప్పుడు లెక్క కూడా చూసాం. ఒకళ్ళు మాకు పాపము వాళ్ళకి రాలేదేమో, ఫేక్ అని పెట్టారమ్మా. ఎలాగమ్మా ఎన్ని వీడియోస్ చూస్తున్నారు, ఎంత చేస్తున్నారు, మేమేమో సబ్స్క్రైబ్ చేసుకోవడానికోనో ఇంకోటి ఇంకోటి చేయటం కాదు. మీరు అర్థం చేసుకోండి, ఏదో ఒకటి జరుగుతుంది, సహజం అది.
ఇంతమందికి పెట్టాము. దానికోసమని చెప్పి మేమేమి వీడియోలు ఎవరికి ఎన్ని పంపించామో అది వీడియోలు పెట్టాము, అది కూడా చూపిస్తాము. మా కస్టమర్స్ దేవతలు ఆశీర్వదించి మాకు కొన్ని వీడియోస్ పంపించారండి. కాదు మేము ఎందుకు చేస్తున్నాం వీడియోలు, మేము ఎందుకు ఇలా చేస్తున్నాం అనేది చాలాసార్లు చెప్పాను నేను. హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయాలి, మంగళగిరి వ్యాపారం జరుగుతుంది, మాకు మంచిగానే ఉంది, దానికోసం కాదు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మాది మంగళగిరిలో కూడా ఇలాంటి చీరలు దొరుకుతాయి, మంగళగిరిలో ఇలా వెరైటీస్ ఉంటాయి తెలియాలనే ఉద్దేశంతో చేస్తున్నాం మేము. వ్యాపారం వ్యాపారమే, తప్పు లేదు. కానీ మాకు అది ఎందుకు చేసాము, తేజస్విని పట్టు చీరలకు ఇస్తున్నప్పుడు దుప్పటా ఇవ్వాలి, మనకు ఆన్లైన్ కస్టమర్లకి మనం ఏం చేయట్లేదు, వాళ్ళకి డిస్కౌంట్లు ఇవ్వట్లేదు. ఆ ఉద్దేశంతో మేము రెండు వేల నూట యాభై రూపాయలు మంగళగిరి దుప్పటా పెన్ కలంకారీ తయారు చేయించి మేము తయారు చేసి ఇచ్చాము, ఆ పంపించాము ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళందరికీ కూడాను. అందుకని చెప్పి చేసి పంపించాము. ఒకళ్ళ ఇద్దరికో రాలేదేమో, దయచేసి వాళ్ళు మీరు క్షమించండి, తప్పు అది జరిగింది, క్షమించండి. కానీ దయచేసి అలాగా ఎప్పుడు మేము అలాంటిది మాట పడలేదు, అలా తప్పు, అలా మీరు చేయటం కూడా కరెక్ట్ కాదు. ఫోన్ చేయండి, అడగండి, పర్వాలేదు, ఏంటి నాకు రాలేదని చెప్పండి, మీ అడ్రస్ చూస్తారు, చెక్ చేస్తారు, మీకు రాలేదంటే తప్పకుండా మీకు పంపిస్తారమ్మా, మంచిగా చేస్తారు. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త వెరైటీస్. మన షాప్కి రండి తప్పకుండా. మీరు జనసేన పార్టీ ఆఫీస్ దగ్గరలోనే ఉంటుంది. స్పెషల్గా ఉండే వెరైటీస్ కోసం chillapalli handlooms, మంగళగిరి.